సో నిన్న సాయంత్రం అగోరిని అరెస్ట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి ఇప్పుడు అగోర్ని హైదరాబాద్కి తీసుకొస్తున్నారు అదేవిధంగా అగోరితో పాటు మీ కూతురు వర్షను కూడా తీసుకొస్తున్నారు అఘోరి అరెస్ట్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది చాలా హ్యాపీగా ఉందండి ఈ అరెస్ట్ అవడానికి కృషి చేసిన అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి ముఖ్యంగా శివరద్ర స్వామి గారికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మీడియా మిత్రులకి సెసైటి భాను గారికి వెంకటేబి వాళ్ళకి మా వెన్నట్టుండి బా మా బాగోగులు చూసుకుని ఇక్కడ దాకా నడిపించిన అందరికీ మా ధన్యవాదాలు ధన్యవాదాలండి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ట్రాన్స్ ట్రాన్స్జెండర్ మాధురి గారికి జోగిని వాళ్ళందరికీ మా బ్రౌరాంబిక గారికి సత్య సత్యవారికి అందరికీ మా హృదయపూర్గ ధన్యవాదాలండి మా శోకము అసలు వాళ్ళు చూడలేకపోయారండి మా బాధ అర్థం చేసుకుని మీడియా బృందానికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు చాలా హ్యాపీగా ఉండండి అసలు ఇంటోడ్ని ఎన్కౌంటర్ చేసేస్తాం బెస్ట్ అని మేము అనిపిస్తున్నాం సో ఇన్ని రోజులైంది కదా మీ కూతురు మీకు దూరం అయింది ఆ క్షోభ ఎలా అనుభవి ఎలా అనుభవించారు మీరు అసలు ఎలాగంటే అండి వండుకోవటం పడేయటం వండుకోవటం పడేయటం ఇల్లానైతే అమ్మ కూతురు ఇంటి అటు ఇటు పిల్ల లేదు బోసిపోయింది ఇల్లు మన పిల్లల ఆ ముందు ఆహ్వానించిపోయింది ఏం చేసిద్దు పిల్లని ఏం చేసిద్ధ బల అంటున్నారు రక్తం కొత్త చచ్చిపోయి అంటున్నారు ఏం జరిగిద్దో పిల్ల సేపుగా వచ్చిద్దో రాదు అని చాలా భయపడ్డామండి చాలా పూజలు ఆయనతో నగ్న పూజలు చేయించాడు ఈ శ్రీనివాస్ అదేవిధంగా ఆమె ఆ కడుపులోకి ఏదో మంది ఇచ్చాడు అందుకోసం ఆయన ఏది చెప్తే అది ఉంటుందని చెప్పేసి అంటున్నారు వాస్తవేనా వాస్తవేనండి కడుపులో మరుగు మంది ఇచ్చిందని అనుకుంటున్నామండి అందువల్ల పిల్ల మళ్ళా డ్రగ్స్ కూడా బ్లడ్లో డ్రగ్స్ ఎక్కిచ్చిందని మాకు అనుమానం ఉందండి అసలు ఎప్పుడు మమ్మీ మమ్మీ డాడీ డాడీ అండ్ మమ్మల్ని మూడు రోజులు ఎక్కడ ఉండని పిల్ల ఒక రోజు కూడా ఎక్కడ చుట్టాలంటే ఉండని పిల్ల అట్లా ముక్కసారి మారిపోయేసరికి ఖచ్చితంగా వసీకరణ చేసింది కడుపులో మరుగుమంది ఇచ్చింది లేకపోతే బ్లడ్లో డ్రగ్స్ ఎక్కిచ్చిందని మా అనుమానం అండి అవ్వ ఉండే రైట్స్ లేవండి పరిస్థితి ఏమైంది పోలీసు దగ్గర కౌన్సిలింగ్ ఇప్పిస్తాము కౌన్సిలింగ్ ఇప్పిస్తాము ఇప్పిచ్చి మేము గొలుసు తయారు చేసుకుని గొలుసు తో పెట్టి కట్టేసుకొని మా ఇంట్లో ఉంచుకుంటాము ఇప్పుడు మనుషునికి మొన్న జాబ్ ఇచ్చి జాబ్ ఇచ్చారు కదా మరి ఆ జాబ్ ఇచ్చిన వాళ్ళ యాజమాన్య మళ్ళీ మీతో కాంటాక్ట్ కదా మళ్ళీ అన్న వర్షితో జాబ్ ఇస్తారు వాళ్ళు వాళ్ళు మంచి వారేనండి ఇప్పుడైతే ఉన్నారు ప్రస్తుతానికి పిల్లకి ఒక ఐదారు నెలలు రెస్ట్ ఇచ్చి మా దగ్గర పెట్టుకొని పూర్తి డెప్రెషన్ నుంచి వచ్చేసినాక అప్పుడు కడుపులోకి మంది ఇచ్చి ఉండొచ్చు ఏమైనా డ్రగ్స్ డ్రగ్స్ ఇచ్చి ఉండొచ్చు నగ్న పూజలు కానీ వసీకరణ కానీ చేతబడి కానీ ఇటువంటి ఏమైనా చేసి ఉండొచ్చు లేకుంటే చేయించి ఉండొచ్చు సో మరి ఎన్ని ఎన్నిటితో కూడుకొని మీ అమ్మాయి ఇప్పుడు ఒక పెద్ద ప్రమాదంలో ఉంది కదా సో మరి ఎట్లా ఎలా బయట తీసుకొస్తారు మందు ఆధ్వర్యంలో ఇవన్నీ జరిపించాలని సైకాలజి స్టేట్మెంట్ ఇప్పించాలని గవర్నమెంట్ కోరుకుంటున్నామండి వచ్చినాక మేము కూడా మా వైద్యం శాతం ఇప్పుడు ఒకవేళ వర్షం వస్తే మీ దగ్గర పెట్టుకుంటారా లేదా మళ్ళీ విష్ణు దగ్గర పంపిస్తారు విష్ణు ఎవరి దగ్గర పంపండి తల్లిదండ్రులకు మా దగ్గరే మా సంతూరు వెళ్ళిపోయి మేము మా దగ్గరే పెట్టుకుంటాం మీ దగ్గర ఇప్పుడు గురికి ఎటువంటి శిక్ష శిక్షలు మీరు విధించాలనుకుంటున్నారు అసలు ఏంటి అమాయకులైన ఆడపిల్లల్ని చాలా మందిని ఆశ రాష్ట్రానికి ఒక ఆమెని మోసం చేసింది కాబట్టి ఇలాంటి చీడ పొరుగు ప్రపంచంలో ఉంటే ప్రమాదకరం కాబట్టి ఎన్కౌంటర్ చేయడం వరిశక్ చేయడం జరగాలి చేయాలని నేను కోరుకుంటున్నాను మీరేం కోరుకుంటున్నారు జీవిత జీవితా మహిళ మహిళ గుర్తించకూడదు మగడు కానీ గుర్తించి మగడు గారికి చేయాలని చేయాలి మరి మహిళా మహిళాకి అది మన మళ్ళా కావాలని ఇబ్బంది కడతాడు తెలంగాణ సర్కారు రేవంత్ రెడ్డి గారికి పోలీస్ యాజమాన్యం గారికి మీ మీడియా ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు అయ్యా మీరు మీరు ఎంత పడబడితే అది దొరికేవాడు కాదు మీరు ఎంత పడి పట్టుకుంది మీరు ఎంత మీరే లేకపోతే అది దొరికేవాడే కాదు అగోరిని అగోరిని అరెస్ట్ అయ్యారు అగోరితో పాటు మీ కూతురు వర్షిని కూడా తీసుకొని వస్తున్నారు నార్సింగ్ పోలీస్ స్టేషన్కి హైదరాబాద్కి

ముప్పది ఉంగరం బంగారం ముప్పై ముప్పారము ముప్ప రోడ్డు రేటంతో వాదించండి యాభై వేలు పెట్టిన రాదు ఆ ఉంగరము నా ఇంటి నుంచి నాలుగు ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టి వాడు బిల్లు సో అండి ముందు మూడు కోట్ల చెక్ ఇచ్చాడు కదా ఏం చేస్తారు అది చెక్కు చెక్కు మూడు కోట్లు ఏమి నాడు నా దగ్గర నుంచి వేల రూపాయలు దోల్చిళ్ళంటే అప్పుడే కొట్టిన దాన్ని కొడుతీ ఇక్కడ దెబ్బేదాన్ని చెప్పి మీకు నా పై కొట్టాను అది ఇక్కడ దెబ్బ ఇక్కడ నల్లగా మొత్తం దెబ్బను చూడండి ఆ రోజు ఇప్పుడు ఒకవేళ మీ కూతురు మీ దగ్గరికి రాను అంటే పరిస్థితి ఏంది లేదమ్మా నేను అగోరుతోనే ఉంటాను జైల్లో అయినా అగురితోనే ఉంటాను అంటది ఆడవాడు నేను కాలు అడితే పెళ్ళి అనేది కాలుగడికి కాదు ఖనిజాలని చెప్తే పెళ్ళి నా ఆడపిల్ల నా కూతురు కదా నేను కాలుగడికి ఖనిజాలని చెప్తే అప్పుడు పెళ్లి పెళ్ళినట్టు అది పెళ్లి చెల్లదు మా లాయర్ గారు చెప్పారు లాయర్ గారు అది పెళ్లి చెల్లదు వాళ్ళ కళ్యాణం అయిపోయింది కదా ఏంది పరిస్థితి ఏంటి లాయర్ గారు చక్కగా ఇచ్చే చెల్లదు అని చెప్పి అన్నారు ఆయన ఆయన లాయర్ గారు లేకపోతే మరి ఏమైనా ఇప్పుడు ఆయన గారు చక్కగా ఇచ్చే పేరు పెళ్లి చెల్లదు అని చెప్పి అన్నారు మీ కూతుర్ని మీ కూతుర్ని ఆస్తి కోసం డబ్బుల కోసం పంపించారా అగోరు దగ్గరికి ఎవరు పంపించింది అంటున్నారు కదా చాలా మంది చూసినప్పుడు నా కూతురు మీ ఎల్లు మేము విజయవాడ నుంచి మా ఆంటీ నా కొడుకు తీసుకొస్తానండి విజయవాడ వాష్ రూమ్కి వెళ్తే మా మా కూతురు ఆంటీ ఫోన్ నుంచి అగౌరికి మెసేజ్ పెట్టిందంట పెడితే అగారి ఆ శ్రీనివాస గారు మధురద బిగ్ టీవీ ఫోన్ చేసి మీ క్యాబ్ పంపిస్తాను నేను డబ్బులు కొడుతున్నాను అక్కడ స్టాండ్లో విజయవాడ బస్టాండ్లో అమ్మ ఇచ్చి రండి మీ మీ స్టూడియోలో ఇంటర్వ్యూ ఇచ్చుకోండి అని చెప్పి మధురనగర్లోని బిడ్జీ యాజమాన్యని క్యాబ్ే చిక్స్కెళ్ళి మా కుదిరిని వాళ్ళు మేము వెంటనే బయలుదేరించాను హైదరాబాద్ మధురనగర్ పోలీ మధుర పోలీసులు తల్లిదండ్రులకు మేము బిడ్డీవీకి వెళ్తే మమ్మల్ని రాణి వాళ్ళు స్టూడియోలో మమ్మల్ని మా పిల్లల్ని యాంగ్వేజ్ పంపించేసారు బిడ్లు ఎలా పాత్ర